Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాం నైట్ పడుకోవడానికి. 3:30కి అయితే లేసాను. లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. పూజ దగ్గరకు వచ్చేసరికి 4:30 అయింది. ఇంకా ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5:15కి గుంతకల్లుకి బస్సు ఉందన్నమాట మాకు. సో మేము అక్కడికి వెళ్ళి అక్కడ ట్రైన్ అయితే ఎక్కాలి. అక్కడ నుంచి బుక్ చేసుకున్నాం మేము ట్రైన్కి కేరళకు వెళ్ళడానికి. కర్నూలు నుంచి లేదంట డైరెక్ట్గా. సో గుంతకల్లుకు వెళ్ళి గుంతకల్లు నుంచి మేము ఒక ట్రైన్ ఎక్కేది ఉంది కాబట్టి, సో ఇక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే రోడ్ దగ్గర, సో కొంచెం ఆటో లేకుండా ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ వచ్చి పడుకున్నాం నైట్. వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. వచ్చిన తర్వాత అన్నీ సర్దుకుంటూ మాట్లాడుకుంటూ అలా టైం అయితే కొంచెం వేస్ట్ అయిపోయింది మాకు. నైట్ నిద్ర లేదు. ఇంకా మార్నింగ్ ఇలా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే నాకు అస్సలు నిద్ర పట్టదు అనమాట. ఎప్పుడెప్పుడు తెల్లగా అవుతుందో ఏమో, మనకు మళ్ళీ ట్రైన్ మిస్ అవుతుందేమో, బస్ మిస్ అవుతుందేమో అని చెప్పేసి ఎక్కువ లేచి చూస్తూ ఉంటాను. ఇంకా నేనైతే లేచి దేవుడికైతే నమస్కారం అయితే చేసుకొని లలిత సహస్రనామం అయితే చదువుకున్నాను. తర్వాత ఇంకా స్ట్రాంగ్గా కాఫీ అయితే చేసి ఇచ్చింది అక్క. సో కాఫీ అయితే తాగేసి ఇంకా బయలుదేరి. ఈ కాఫీ మాకు తాగకుండా వెళ్ళినంటే తొందరగా బాగుండేది, బట్ మేము కాఫీ తాగుకుంటూ మేము ఈరోజు అయితే బస్ మిస్ చేసేసుకున్నాం. ఫస్ట్ టైము నేను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అసలు ఎప్పుడు బస్ మిస్ అవ్వదు, అలాంటిది ఫస్ట్ టైం మిస్ అయింది. ఇంకా రెడీ అయ్యాము, అందరం కాఫీలు తాగాము. లగేజ్ అంతా ఒక చోట పెట్టుకున్నాను. వాళ్ళ పెద్దమ్మకు పెద్దనాన్నకు జగన్ కాళ్ళకైతే నమస్కారం అయితే చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇప్పుడు వెళ్తే కనుక మళ్ళీ ఎప్పుడు వస్తావో నాన్న జాగ్రత్త అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇంకా చీకటి చూసారా ఎలా ఉందో, బయట అయితే ఏ ఆటో కూడా కనిపించలేదు. సరే ఇంకా రోడ్డు దగ్గర కదా అంతవరకు నడుచుకుంటూ వెళ్దాము అని చెప్పేసి అయితే చిన్నగా నడుచుకుంటూ అయితే బయలుదేరాము. రోడ్ మీద కూడా ఆటోలు అయితే ఏం కనిపించలేదు. సరే ఇంకా వెళ్తూ ఉండే ఆటోలు ఏమైనా ఉంటే పట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే రోడ్డు మీదకి అయితే బయలుదేరాం. సో మేము వెళ్తూ ఉండగానే ఒక ఆటో అయితే వచ్చింది. సో ఆటో ఎక్కేసి బస్ స్టాండ్కి అయితే బయలుదేరాం. సో మేము వెళ్ళేసరికి బస్ మిస్ అవ్వగానే అన్నయ్యకి ఫోన్ చేసి అన్నయ్యని రమ్మని చెప్పేసరికి పాపం అన్నయ్య హడావిడిగా రెడీ అయితే వచ్చేసాడు. ఎందుకంటే మాకు 10 o'clockకి ట్రైన్ ఉంది. సో ఆ ట్రైన్కి మేము అందుకునేలాగా వెళ్ళాలి అంటే మేము ఎర్లీగా వెళ్తే తప్ప అవ్వదు. ఇంకొక బస్సు 6కి ఉంది గుంతకల్లుకు. ఆ బస్సు వచ్చేసి 9:30కి అలా వెళ్తుంది అక్కడికి అని చెప్పేసి అయితే అన్నారు. కానీ 9:30 ఎగ్జాక్ట్గా వెళ్తుందో లేదో చెప్పలేదన్నమాట. వాళ్ళు కూడా మీరు ఫస్ట్ బస్కి వెళ్ళిండాల్సిందే అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో మాకు ఫస్ట్ బస్సు మిస్ అయింది అని చెప్పేసి అంటే, లేదమ్మా మీరు ఎట్లయినా ట్రైన్ మిస్ అవుతుంది మీకు ఇలా అని చెప్పేసి అనేసరికి భయం వేసింది. ఇంకా వెంటనే నేను అన్నయ్యకి అయితే ఫోన్ చేశాను. యాక్చువల్గా అయితే అన్నయ్య పాపం ముందే వస్తా అన్నాడు, నేను వదిలిపెట్టి వస్తానులేండి గుంతకల్లులో అని చెప్పేసి అయితే అన్నాడు. కానీ మేమే పాపం మళ్ళీ వచ్చేటప్పుడు ఒక్కడు రావాలి కదా, ఎందుకులే బస్సులు ఉన్నాయి కదా, అని చెప్పేసి వద్దని చెప్పేసి అన్నాం. సో అన్నయ్యకి ఇష్టం ఉంది కాబట్టేనేమో మా బస్సు అలా మిస్ అయిపోయింది. మొత్తానికి ఆయన్నే వచ్చి మమ్మల్ని గుంతకల్లులో అయితే వదిలిపెట్టడం అయితే జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత టిఫిన్ అయితే గుంతకల్లుకి వచ్చిన తర్వాతే తిన్నాము. గుత్తిలో ఎక్కొచ్చు మనము, గుంతకల్లులో ఎక్కొచ్చు. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, మాకు అంత ఐడియా లేదనమాట. అందుకోసం అని చెప్పేసి గుంతకల్లుకు డైరెక్ట్గా పెట్టుకున్నాం. సో ఇక్కడ నుంచి 2 అవర్స్ జర్నీ. వెహికల్ మన వెహికల్స్ ఓన్ కార్ కాబట్టి తొందరగా వెళ్ళిపోయాము. బస్ అయితే కనుక 2.5 hour 3 hours కూడా పడుతుందంట. ఎందుకంటే మధ్యలో మధ్యలో ఆపుతూ వెళ్తుంది కాబట్టి బస్సు ఎక్కువ టైం అయితే పడుతుంది అని చెప్పేసి అయితే అన్నాడు అన్నయ్య. చాలా ఫాస్ట్గా తీసుకొచ్చాడు మమ్మల్ని. 8కంతా గుత్తిలో అయితే పెట్టాడు. సో తర్వాత ఇంకా వెహికల్ ఒక ప్లేస్లో ఆపి టిఫిన్ తిందామని చెప్పేసి ఒక హోటల్కి అయితే వచ్చాము. నిన్న నైట్ మేము మధ్యలో తినడానికి రొట్టెలు, చపాతీలు, పుండుకూర పప్పు, ఆలూ ఫ్రై ఇలా అన్నీ చేసుకున్నాం అనమాట. అందుకు లేట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పొంగలి నేను ఆర్డర్ పెట్టించుకున్నా. నాకు చాలా ఇష్టం అండి పొంగలి. వేడి వేడి పొంగలి పప్పుల చట్నీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా అన్నయ్య కూడా పొంగలి అలాగే ఒక వడ అయితే పెట్టించుకున్నాడు. నాకు వడ ఎందుకో ఇంట్లో మా అమ్మ చేసిన వడ తప్ప ఇంకా ఏ వడ తినబుద్ధి కాదు నాకు. ఇంకా జగన్ అలాగే వాళ్ళ డాడీ వచ్చేసి దోశ అయితే పెట్టేసుకున్నారు. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరాం. ఎంత పెద్దగా ఉందండి అసలు, ఇంత పెద్దగా ఉంటుందని అయితే నేను అనుకోలేదు గుంతకల్లులో. బయట కూడా మనకి ఇలా ట్రైన్ సింబల్ అయితే ఉంటుంది, చాలా బాగుంది ఇది. ఇంకొక ప్లేస్లో చూశానండి నేను, రెండు చేతులు గుత్తిలో అనుకుంటా, రెండు చేతుల్లో ట్రైన్ ఇలా ఉంటుందన్నమాట. భలే ఉంటుంది అసలు. ఇంత పెద్దగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఏదో చిన్నగా ఉంటుంది అనుకున్నా, కానీ కర్నూలు కన్నా చాలా పెద్దగా ఉంది. అండ్ మన ఇండియన్ ఫ్లాగ్ అయితే సూపర్గా ఉంది ఈడ. ఆ గాలికి అలా రెపరెపలాడుతూ ఉంటే నాకైతే భలే చూడాలనిపించింది. ఇంకా కార్ పెట్టిన దానికి కూడా ఇక్కడ టోకెన్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి అయితే అంటే ఇక్కడ టోకెన్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ట్రైన్ వచ్చేసరికి ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకోవాలంట ఇక్కడ. కర్నూలులో అయితే అలా అయితే ఏముండదు కదా. సో ఇక్కడ ఉందన్నమాట. మొత్తానికైతే కనుక 4 లగేజీలు అయితే అయ్యాయి, 5 అయ్యాయండి జగన్వి. ఒకటి వచ్చేసి ఫుడ్ది అనమాట. అంటే ఫుడ్ది అయిపోతుంది కదా వెళ్ళేలోపు, సో అలా అనమాట. సో చూసారు కదా ఎంత పెద్దగా ఉందో రైల్వే స్టేషన్. బయట ఇది, లోపల కాదు, బయటనే ఇంత పెద్దగా ఉంది. సో అన్నయ్య షూట్ చేస్తున్నాడు అనమాట ఇక్కడ. మన వాతావరణానికి కేరళ వాతావరణానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను ఖచ్చితంగా. ఇక్కడ ఎంత ప్రశాంతమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం ఉంది. సో అక్కడైతే నాకు అలా అనిపించలేదు.
ఎందుకంటే నేను ఈ వ్లాగ్స్ అన్నీ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత మీకు పోస్ట్ చేస్తున్నాను. ఫుల్ జ్వరం వస్తుందండి నాకు, అసలు వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు ఓపిక రావట్లేదు అనమాట. ఇంకా పైకి ఎక్కిన తర్వాత రైల్వే స్టేషన్స్ చూసారా ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయో, ఎన్ని ట్రైన్స్ వచ్చేది ఉందో, అసలు భలే ఉందన్నమాట చూడటానికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ చూసిన తర్వాత నాకు శంషాబాద్ రైల్వే స్టేషన్ గుర్తొచ్చింది. సో అలా పెద్దగా అనిపించింది అనమాట. అంత పెద్దగా ఉండకపోయినా ఓ మోస్తరుగానే పెద్దగా ఉందండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా మా ట్రైన్ రావడానికి గంట లేట్ అవుతుందని ఇప్పుడే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు, లేట్ అయింది అని చెప్పేసి. ఇంకా అంతవరకు ఏం చేస్తాం, ట్రైన్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే, కూర్చొని ఉన్నాం అనమాట. సో ఇక్కడ కూర్చున్న తర్వాత నువ్వు వీడియోస్ తీసుకోవడానికి డంబులు కొనుక్కెళ్ళేవా అని చెప్పేసి అంటే, లేదు నేను ఇలా స్టిక్ కొనుక్కున్న, సెల్ఫీ స్టిక్ అని చెప్పేసి అన్నాను. మళ్ళీ దీంతో పెట్టుకో బాగా వస్తాయి వీడియోస్ అని చెప్పేసి అన్నయ్య అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మా ఆయన పాపం ఖాళీగా కూర్చున్నాడు కదా, ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఎక్సర్సైజ్, ఈ కాలు తీపి ఉంటుంది కదండి, ఒక కాలు అంతా కూడా అలా తీపి ఉండే వాళ్ళు చేసేటటువంటి ఎక్సర్సైజ్ అలా చేశారంటే కనుక పెయిన్ అన్నది తగ్గుతుందన్నమాట. నాకైతే అసలు బీభత్సమైన భయం వేస్తుంది. 1 hour 1 day మనం జర్నీ చేయాలి, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ అయితే పడుతున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంతలోపు కొన్ని ట్రైన్స్ వస్తున్నాయి పోతూ ఉన్నాయి. ఇంకా ఇవి ఏమంటారు గూడ్స్ కూడా చాలా వరకు వచ్చిపోతూనే ఉన్నాయన్నమాట. చాలా ట్రైన్స్ అయితే వెళ్ళిపోయాయి మేము వచ్చిన తర్వాత. కానీ మా ట్రైన్ అయితే కొంచెం లేట్గానే బయలుదేరింది. ఆ ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే తప్పదు. ఇంకా కూర్చొని వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం. ఏం చేస్తాం చెప్పండి, ఖాళీగా ఉండాలంటే తిక్కలేస్తుంది కదా. మా అన్నయ్య ఫోన్ దీనికి పెట్టి టెస్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఫైనలీ అన్నయ్య వచ్చి జగన్ని రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కిచ్చేది ఉన్నిందనమాట. తన ఇష్టము, ఆ ఇష్టం కాస్త బస్సు మిస్ అయిపోయి ఇలా జరిగింది. సో మొత్తానికైతే ఆ ప్లాట్ఫామ్ నుంచి ఇవతలకైతే వచ్చి ఉన్నాం మేము. ఇక్కడ వాళ్ళని అడిగితే ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. సో ట్రైన్ వచ్చేంత వరకు మా వాళ్ళంతా రైల్వే స్టేషన్ మొత్తం ఒక ట్రిప్ తిరిగేసి వచ్చారనమాట. అక్కడ వెళ్ళి ఇక్కడ వెళ్ళి అంతా తిరిగి చూస్తూనే ఉన్నారనమాట. ఇక నేను కూడా కూర్చొని ఊకుండకుండా వీపు నొస్తుందని చెప్పేసి ఇలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా మేమిద్దరం నొప్పులు రాకూడదు అని చెప్పేసి ఎక్సర్సైజ్లు అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఇలా కూర్చొని ఉన్నామో లేదో ఒక అబ్బాయి వచ్చి హిందీలో చెప్తూ ఉన్నాడు అనమాట. నా బెడ్షీట్ ఎవరో దొంగతనం చేశారు, కొంచెం మీరు వచ్చి చెప్తారా అని చెప్పేసి. మాకు ఇంకా భయం బీభత్సంగా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదండి. ఆ పిల్లోడు చూస్తే దొంగతనం ఆ పిల్లోడే చేసేలాగా ఉన్నాడు, ఆ పిల్లోడిది దొంగతనం చేశాడని చెప్పేసరికి కొంచెం భయం వేసింది అనమాట. కానీ నేను భయపడ్డాను కానీ వీళ్ళెవరు భయపడలేదు అనుకోండి. ఎట్లయినా ఆడవాళ్ళకి కొంచెం భయం వేస్తుంది కదా. ఇంతలోపు మా ట్రైన్ రానే వచ్చేసింది అనమాట. మొత్తానికైతే మేము ఒక గంట సేపు రైల్వే స్టేషన్లో టైంపాస్ అయితే చేసాము. ఇంతలోపు మా ట్రైన్ రానే వచ్చేసింది. సో ట్రైన్ ఫస్ట్ కాదు, మాది వచ్చేసి మధ్యలో అనమాట. ఏసీలో బుక్ చేశాడు జగన్. అసలు యాక్చువల్గా అయితే మాకు ఎట్లా బుక్ చేసుకోవాలి, ఎట్లా వెళ్ళాలి అసలు ఏమీ తెలియదు. మొత్తం కూడా జగనే చూసుకున్నాడు అనమాట. కాలేజ్ వివరాలు తనే కనుక్కున్నాడు, ఎక్కడ ట్రైన్ ఆగుతుంది, ఎక్కడ మనకి స్టాపింగ్ ఉంది అంతా కనుక్కునింది తనే. అలాగే బుకింగ్ చేసింది తనే. కేరళ వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగాలి, ఎలా వెళ్ళాలి, సో ఇలా మొత్తం కూడా జగనే చూసుకున్నాడు అనమాట. సో మాది వచ్చేసి M1లో వచ్చిందండి. వచ్చేటప్పుడు M1, వెళ్ళేటప్పుడు M2లో వచ్చి భోగి బుకింగ్ అయితే చేశాడు. ఫైనల్గా మేము ఎక్కేసరికి ట్రైన్ అంతా చాలా హడావిడిగా ఉన్నారనమాట. జనాలు చాలామంది అయితే ఉన్నారు. ఇంకా రైల్వే స్టేషన్లో కొంతసేపు ఆగింది అందరు ఎక్కేంత వరకు, తర్వాత స్టార్ట్ అయిపోయాము. సో చూస్తున్నారు కదా, మా కేరళ ట్రిప్ అయితే ఇలా స్టార్ట్ అయిందనమాట. సో మొత్తం 1 డే జర్నీ అండి. ఇంకా అందరం కూడా ఎక్కి కూర్చున్నాము. ఇప్పుడు ఎక్కి కూర్చున్న తర్వాత ఇంకా నాకైతే కొద్దిసేపటికి అలసటగా అనిపించి మళ్ళీ కొంతసేపు అలా పడుకొని లేసాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ కాదు సారీ, మధ్యాహ్నము ఆకలి వేసేస్తుంటే బన్నులు తీసుకొచ్చుకున్నాం మేము. అలాగే కొన్ని శనగలు తీసుకొచ్చాను, అలాగే రొట్టెలు అవి తీసుకొచ్చాను అని చెప్పేసి అన్నాను కదా. మేము చేసిన మిస్టేక్ ఏందో తెలుసా, ఒక వాటర్ బాటిల్ గుంతకల్లులో తీసుకోవాల్సింది, తీసుకోకుండా బై మిస్టేక్ ఎక్కాము. సరే ట్రైన్లో వస్తాయి కదా తీసుకుందాంలే అని చెప్పేసి సాయంకాలం వరకు వెయిట్ చేసినా కూడా మాకు వాటర్ అన్నది రాలేదు. సో వాటర్ వస్తే తిందాము, మళ్ళీ గొంతులో పడితే కష్టం కదా అని చెప్పేసి పొద్దు నుంచి ఏం తినకుండా అలాగే ఉన్నాం. పొద్దున అక్కడ టిఫిన్ చేసింది, ఆకలి బాగా వేస్తుంది కానీ నీళ్లు లేవు. నీళ్ళు వస్తే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము, కానీ నీళ్లు లేక మేము తిండి తినకుండా ఉండి ఇలా ఆకలి వేస్తుంటే అప్పటికప్పుడు బన్నులు తెచ్చింట అనమాట. సో బన్నులు అలాగే కొన్ని శనగలు అయితే తిన్నామన్నమాట. ఇంకా సాయంకాలం ఆ రైల్వే స్టేషన్లో ఎక్కడైనా ఆపితే తీసుకుందామని కూడా చూసాము. కాకపోతే ఏమంటే ఆ నీళ్ళ దగ్గరికి మేము ఉండే భోగికి చాలా దూరంలో ఉంటున్నాయి. సో దిగి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చే లోపల ట్రైన్ మూవ్ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు పాపం చాలా వరకు ట్రై చేశారు. ఇంకా ఎక్కడ మాకు వాటర్ దొరకలేదు. నైట్ వరకు కూడా మాకు వాటర్ దొరకలేదు అనమాట. ఇంకా నేనైతే స్నాక్స్ తిన్న తర్వాత కొంతసేపు అలా రెస్ట్ తీసుకుంటున్నాను నేను. పడుకుంటాను నేను అని చెప్పేసి పడుకుంటున్నా. ఈ ఏసీ భోగిలో మనకి ఇలాంటి వైట్ బెడ్షీట్స్ రెండు, ఒకటి బ్లాక్ది ఉలెన్ది కూడా ఇస్తారండి. చాలా బాగున్నాయి.
ఫెసిలిటీస్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఏసీవి కాబట్టి చల్లగా చలి పెడుతూనే ఉంది. విండోస్ అయితే అస్సలు ఓపెన్ అవ్వవండి, ఇవి ఎప్పుడు క్లోజ్లోనే ఉంటాయన్నమాట. ఇంకా జగన్ వాటర్ తీసుకొస్తాను అని చెప్పేసి ఒక రైల్వే స్టేషన్ ఏదో వచ్చింది. రాగానే దిగి చూశాడనమాట. సో అటు ఇటు చూస్తే చాలా దూరంలో ఉన్నాయి. సో అంత దూరం వెళ్ళేసి వచ్చేలోపు ట్రైన్ మూవ్ అయిపోతుందని నేనైతే వద్దని చెప్పేసి చెప్పాను. ఎందుకంటే మనకి ఇక్కడ తెలియదండి, మళ్ళీ ప్రాబ్లం అవుతే కష్టం కదా, అందుకని చెప్పేసి వద్దులే అని చెప్పేసి అయితే అన్నాను. ఇంతలోపు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాకు క్రాసింగ్ అయితే పడింది. ఒక ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది, చూస్తున్నారు కదా. ఈ ట్రైన్ కోసం ఒక 1 అవర్ అయితే మేము లేట్గా బయలుదేరామన్నమాట, మళ్ళీ క్రాసింగ్ పడటం వల్ల. చాలామంది ట్రైన్లలో అప్ అండ్ డౌన్స్ చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ట్రైన్ టైమింగ్స్ అవన్నీ కూడా. మాకైతే చాలా కొత్త. మొత్తానికైతే కనుక ఫస్ట్ టైం 1 డే ట్రావెలింగ్ కేరళకైతే బయలుదేరామన్నమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6 దాటిందండి, చీకటి అవుతూ ఉందన్నమాట. సో కొంతసేపు అయితే పడుకొని లేసాము ఇద్దరం కూడా. జగన్ అయితే పడుకోలేదు, నేను మా ఆయన అయితే పడుకొని లేసాము. జగన్ మాత్రం మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా లేచిన తర్వాత ఏమైనా తిందాం అనుకుంటే నీళ్ళు లేవు. మా పరిస్థితి అయితే చాలా దారుణంగా అనిపించింది లేండి. ఒక్క బాటిల్ మనం కొనుక్కోకుండా ఎంత మిస్ అయిపోయామా అనుకున్నాం మేమైతే. ఇంకా సాయంకాలం చీకటి అవుతుంది కదా, ఇప్పుడైనా వస్తాయనుకొని ఎదురు చూస్తున్నాం. అన్ని స్నాక్స్ తీసుకొస్తున్నారు కానీ వాటర్ బాటిల్స్ అయితే తేవట్లేదు. ఫైనల్గా మాకు రాత్రి 8 గంటలకి వాటర్ బాటిల్ అయితే తీసుకొని వచ్చారండి. ట్రైన్లో అడుగుతూ ఉంటే తీసుకున్నాము. నైట్ మేము 8కి తిన్నామన్నమాట. అంతవరకు మేము ఫుడ్ కూడా తినలేదు. సో ఇది అన్నమాట ఈ రోజటి వ్లాగు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు ట్రైన్ దిగిన తర్వాత ఎక్కడ దిగుతాం ఏంటి అన్న వ్లాగ్ మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినేసి అయితే పడుకున్నాం. బాయ్ అండి.